శేఖర్ కమ్ముల డైరెక్షన్ లో కుబేర సినిమా ఈ రోజు రిలీజ్ అయింది. ఆ సినిమా హిట్టా ఫ్లాప్ అన్న తెలుసుకుందాం. డబ్బు, పవర్ మాత్రమే దేశాన్ని నడుపుతున్నాయి. ఇక్కడ నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం వీటికి చోటే లేదు అంటూ సగటు పౌరుడిలోని ఓ ఆవేదనకి ఈ సినిమా అద్దం పడుతుంది. అలానే బిచ్చగాళ్ళు కూడా మనుషులే స్వామి, వాళ్ళని ఏదో అంటరాని వాళ్ళ చూడనక్కర్లేదు, వాళ్ళ వల్ల దేశానికి ఏ ఉపయోగం ఉంది అనే ప్రశ్నలు పక్కన పెట్టి ఎలాంటి నష్టం అయితే లేదనే విషయాన్ని గుర్తించాలి. బిలీనియర్ అనే ముసుగు వేసుకుని బిజినెస్ మ్యాన్లు అంటూ కలరంగిస్తూ దేశాన్ని అమ్ముకు దెబ్బే బడా కార్పొరేట్ జంతువుల్ని గుడిమెట్లపై అడుక్కునే ఓ బెగ్గర్ వీలైతే సాయం చేయడమే కానీ హాని చేయడం రాని ఒక సాదాసీదా బిచ్చగాడు ఎలా ఢీ కొట్టాడన్నది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఈ సినిమా అయితే మాత్రం క్లాస్ సినిమా ఇది. లెంత్ ఎక్కువైంది సినిమాకి. ఈ సినిమా అయితే మాత్రం జస్ట్ యావరేజ్ సినిమా ఇది. సినిమా ఇప్పుడున్న కలెక్షన్లు బట్టి, ఇప్పుడున్న టాక్ ని బట్టి డిస్ట్రిబ్యూటర్లు అయితే బయటపడడానికి అయితే ఛాన్స్ లేదని అనుకుంటున్నాను. సినిమా ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు జస్ట్ ఒకసారి వెళ్ళి చూడొచ్చు. Not bad. Expectations అయితే పెట్టుకుని చూడకండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్.